కొంతమంది ఉప్మా తయారిస్తే నవలకుండా మింగవలసిందే. ఎందుకంటే అంత తడిగా చిన్న పిల్లగండ్ల ఉగ్గులాగా చేస్తారు. అందుకోసమని మీకోసం నేను పొడి ఉప్మా తీసుకొచ్చిన. నేను మా ఇంట్లో ఎప్పుడు ఉప్మా తయారు చేసినా కానీ ఇలాగే పొడి పొడిలాడుతూ ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇలాగ ఒకసారి తయారు చేసుకోండి, మీకు మీ ఇంట్లో వాళ్ళకి చాలా బాగా నచ్చుతుంది. ఇప్పుడు దీన్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ముందుగా కడాయి పొయ్యి మీద పెట్టి కొంచెం అంత నెయ్యి వేసుకుందాము. అలాగే కొంచెమంతా నూనె వేసుకుందాము. మొత్తం నెయ్యితో ఇంకా చేసుకోవచ్చు, మీ ఇష్టం. ఇంకా నూనె కావాలంటే వేసుకోండి, లేదంటే నెయ్యి వేసుకోండి. నూనె వేడైన తర్వాత ఆవాలు, జీలకర్ర, ఆయంటాలు వేసి తర్వాత కొంచెం అన్ని పొట్టు తీసిన ఎల్లిపాయలు అన్నమాట చిన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఎల్లిపాయలు ఇంకా వేసి ఒకసారి బాగా వేపిన తర్వాత ఇప్పుడు కొంచెము శనగపప్పు, మినపప్పు తీసుకొని చక్కగా కడిగి వేసుకోవాలి. మినపప్పు వేయకున్నా కానీ శనగపప్పు అయితే ఖచ్చితంగా వేసుకోవాలి. ఎందుకంటే ఉప్మాలో శనగపప్పు వేస్తే చాలా బాగుంటుంది. అందుకోసమని శనగపప్పు అయితే ఖచ్చితంగా వేసుకోండి. శనగపప్పు, మినపప్పు చక్కగా ఎర్రగా అయ్యేంత వరకు చక్కగా వేపిన తర్వాత ఇప్పుడు కొంచెం అన్ని పల్లీలు వేసి మరొకసారి బాగా కలుపుతూ వేపుకోవాలి. పల్లీలు, శనగపప్పు, మినపప్పు చక్కగా వేగిన తర్వాత ఒక క్యారెట్ చిన్నగా ముక్కలు కట్ చేసి వేసుకోవాలి. తర్వాత ఒక 2-3 పచ్చిమిరపకాయలు ఇంకా ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. మీరు ఇంకా కావాలంటే దీంట్లో ఆలుగడ్డని ఇంకా ముక్కలుగా కట్ చేసి వేసుకోవచ్చు. ఆలుగడ్డ పైన పొట్టు తీసి ఇలాగా క్యారెట్ ముక్కలాగా చిన్నగా కట్ చేసి వేసుకోవచ్చు. క్యారెట్ ముక్కలు ఇంకా బాగా వేగి కలర్ మారిన తర్వాత బాగా పండిన ఒక టమాటాని ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి ఒక చిన్న సైజు ఉల్లిగడ్డని ఇంకా ముక్కలు కట్ చేసి వేసుకోవాలి. మరీ ఎక్కువ వేయకుండా కొంచెం చిన్న సైజు చూసుకొని కట్ చేసి వేసుకోండి. తర్వాత దీంట్లోకి కళ్యామాకు వేసుకుందాము. శనగపప్పు తర్వాత ఉప్మాకు మరింత టేస్ట్ తెచ్చే ఐటెం ఏదైనా ఉంది అంటే కళ్యామాకు. కళ్యామాకు వేస్తే చాలా బాగుంటుంది. శనగపప్పు కళ్యామాకు అయితే ఖచ్చితంగా వేసుకోండి. కళ్యామాకు బాగా వేగి టమాటాలు మెత్తబడిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి ఒక కప్పు ఉప్మా రవ్వ వేసుకోండి. ఉప్మా రవ్వ వేసుకొని బాగా కలుపుతూ రవ్వని బాగా వేపండి. చక్కగా వేగుతుంది రవ్వ, టేస్టీగా ఉంటుంది. అందుకోసమని ఇలాగ తాలింపులో రవ్వ వేసి బాగా వేపండి. ఇలాగ బాగా కలుపుతూ వేపుతూ ఉంటే కొంచెం రవ్వ కలర్ మారుతుంది. కొంచెం కలర్ మారేంత వరకు బాగా వేపిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి మీరు తినేదాన్ని బట్టి ఉప్పు వేసుకోండి. ఉప్పు వేసి మరొక్కసారి బాగా కలుపుతూ వేపిన తర్వాత ఇప్పుడు రవ్వ పైన నీళ్లు పోయకుండా ఇలాగ చేతిలోకి తీసుకొని కొంచెం కొంచెంగా చల్లుకోవాలి. మరీ ఎక్కువగా వేయకుండా ఇలాగ అరిచేతిలోకి తీసుకొని పైన పైన కొంచెం చల్లుకోవాలి. నీళ్లు చల్లినాక ఒకసారి రవ్వని బాగా కలపాలి. చూడండి, ఇక్కడ కలుపుతా ఉంటే రవ్వ తడిగా ఉంది కదా, ఇలాగ తడిగా అయితే సరిపోతుంది. మరీ లూజుగా కాకుండా ఇలాగ కొంచెం తడిగా అయ్యేలా చూసుకోండి. ఇప్పుడు దీనిపైన మూత పెట్టి గ్యాస్ సిమ్లో పెట్టి ఒక 10-12 నిమిషాల వరకు సిమ్లోనే ఉడికించండి. గ్యాస్ ఎక్కువగా పెట్టకండి. గ్యాస్ ఎక్కువగా పెట్టినామంటే ఖచ్చితంగా మాడుతుంది. అందుకోసమని ఇలాగా మధ్య మధ్యలో ఒకసారి మూత తీసి కలుపుతూ ఉండండి. చూడండి రవ్వ ఎంత బాగా ఉడికిందో, బాగా ఉడుకుతుంది, చక్కగా పొడి పొడిలాడుతూ ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. పొడి ఉప్మా కాంబినేషన్ అంటే పెరుగు పచ్చడి. పెరుగు పచ్చడితో పొడి ఉప్మా చాలా బాగుంటుంది. ఒక్కసారి ఇలాగ తయారు చేసుకొని చూడండి, మీకు చాలా బాగా నచ్చుతుంది, సూపర్గా ఉంటుంది. అలాగే మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే వీడియోకి లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ పేరు AK Saritha cooks. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా రావాలంటే గంట సింబల్ని ప్రెస్ చేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని ఒక చిన్న కామెంట్ చేసి నాకు తెలియజేయగలరు. నా వీడియో చూస్తున్న వాళ్ళందరికీ ధన్యవాదాలు. లాస్ట్ వరకు వీడియో చూసిన వాళ్ళు ఖచ్చితంగా వీడియోకు లైక్ చేసి కామెంట్ చేయడం మర్చిపోకండి. అదే చేతితో మీ చేతికి కుడి పక్కన రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, ఖచ్చితంగా నొక్కండి. ధన్యవాదాలు.